మళ్ళీ జగనే సీఎం కేసీఆర్. ఆంధ్రప్రదేశ్లో రెండోసారి కూడా జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతాడని చెప్పేసి అని తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ గారు జ్యోతిష్యం చెప్తున్నాడు. అది కూడా బస్సులో కూర్చొని. గతంలో ఎప్పుడూ మీడియాని గేటు కూడా దాటించేవాడు కాదు, ఆయన ఇంటి గేటు కూడా మీడియాని తాకనిచ్చేవాడు కాదు. ఇప్పుడు ఏకంగా డైరెక్ట్గా బస్సులోనే, అది కూడా సాక్షికి. మళ్ళీ ఒకసారి వినిపిద్దాం ఆయన ఏం మాట్లాడుతున్నాడు.
ఏపీ ఎలక్షన్స్ చూస్తూ ఉన్నట్టున్నారు మీరు కూడా. ఎలాంటి మీ అబ్జర్వేషన్స్ ఏంటి? అక్కడ ఏం జరగబోతోంది? మీ అంచనాలు ఏంటి?
నాకున్న సమాచారం వరకు డెఫినెట్ గా జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తున్నారని సమాచారం మాత్రం ఉంది. రెండోసారి ఆయన గెలుస్తున్నారు, ప్రాబ్లం లేదనేటువంటి సమాచారం నాకు ఉంది.
గెలవకపోతేనే ప్రాబ్లం మీకు. గెలవకపోతే తెలంగాణలో టీఆర్ఎస్ క్లోజు. ఇప్పుడు ఏదో ఏపీలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు కాబట్టి అంతో గొప్ప మంద నడుతుంది, కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు అక్కడ రేవంత్ రెడ్డి ఉంటే మీ చేతిలో చెప్పే ఆ సినిమా మీకు క్లియర్గా కనపడుతుంది. అన్ని రాష్ట్రాల సమాచారాలు మనకు తెలిసిపోతాయి. ఆంధ్రప్రదేశ్ సమాచారం తెలిసిపోద్ది, పక్కన కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర, తెలంగాణలో మాత్రం నీకు సమాచారం ఇచ్చేవాడు ఉండడు. ఇచ్చుంటే ఎందుకు ఓడిపోతాం మనం? తెలంగాణ ఎన్నికల ముందు కూడా ఇట్టగే మాట్లాడావు కదా, అబ్బే అబ్బే మాకు అసలు ఆ తిరుగులేదు, మూడోసారి కూడా నేనే ముఖ్యమంత్రిని, నన్ను కొట్టినోడు లేడు, నన్ను మించిన మొగోడు లేడు అని చెప్పేసి అన్నాను. ఏమైంది? ఏమీ లేదు. లాస్ట్కి ఎండింగ్కి వచ్చేసరికి మీ మంత్రుల చేతే, మీ ఎమ్మెల్యేల చేతే ఆంధ్రప్రదేశ్లో రోడ్లు బాగాలేదు. మీ ఎన్నికల ప్రచారంలో కూడా, తెలంగాణ ఎన్నికల ప్రచారంలో కూడా ఇలా ఆంధ్రప్రదేశ్ని పోల్చుతూ పక్క రాష్ట్రం చూడండి నాశనం అయిపోయి ఉంది, అక్కడ రోడ్లు లేవు, ఉద్యోగాలు లేవు, తెలంగాణ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి బతుకుతున్నారు వాళ్ళు, ఆ విధంగా మనం డెవలప్మెంట్ చేసుకుంటాము అని చెప్పి మాట్లాడింది వీళ్ళే, వీళ్ళ మంత్రులే, వీళ్ళ ఎమ్మెల్యేలే మాట్లాడారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చేస్తాడు ఎలా? ఒక పక్క రెండు మొన్న ఎన్నికల్లో ప్రచారం చేసింది వీళ్ళే, డెవలప్మెంట్ లేదు, అడుక్కు తింటున్నారు, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఉద్యోగాలు చేస్తున్నారని చెప్పింది వీళ్ళే. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చేస్తాడు అంటే ఎలా, ఏ ఏ లెక్క ప్రకారం అసలు? కేసీఆర్ గారు దయచేసి ఇలాంటి ఆ జ్యోతిషాలు చెప్పొద్దు. మన మనం అక్కడ కడుక్కుంటే సరిపోద్ది. మన ఈ ఆంధ్రప్రదేశ్లో ఏదైతే కలికి కెలికే అవసరం లేదు, అది మీకే నష్టం. కడుపుమంట మాట. జగన్మోహన్ రెడ్డి మీద ప్రేమ కాదు, అందుకని చంద్రబాబు నాయుడు గారి మీద కడుపుమంట. ఆ కడుపుమంట అవసరం వచ్చినప్పుడల్లా అలా తీర్చుకుంటూ ఉంటాడు. మొన్న కేటీఆర్, ఇప్పుడు కేసీఆర్, అంతకుముందు కూడా కేసీఆరే. రేపు ఎల్లుండి ఆ అవసరమైతే ఎన్నికల ప్రచారానికి కూడా వచ్చేస్తారు ఆంధ్రప్రదేశ్కి. అంతటి గొప్ప మహానుభావుడు. నమస్కారం కేసీఆర్ గారు.